యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వ్యాల్యూ హైపర్మా ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద వన్ సావిట్ సావిత్రి ఏముండ హా నువ్వెంత నచ్చాదే ఎంపీ త్రీ హై హ పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కల ఏటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేనో గీసేటప్పుడు ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతోనే లోపర ఏంటని చేస్తాడా ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పక్క వాడు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా లవర్సే ఆ ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది చూసి మీరు ఎడుతారు మీరు ఏడుతుని చూసి నేను నవ్వుతాను అమ్మా ఎందుకు కొట్టా నేను నవ్వుతాన కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బుర్రేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడతాం పేల్చా తేలుద్దామా అని అంతే కదా అయితే ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు కదా సార్లే అవును నువ్వు సావిత్రి బావ కదా మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఓ ఇంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్ళి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు ఆళ్లే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి అయితే చెప్పనికేముందండి ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తనువు చేసుకోనట్టున్నాడు ఎవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే ఏమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి వీడు కవర్ చేసేసాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడి పెద్ద గోల్మాల్ గోవిందాలు అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళేరంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారని సార్ అది మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు వెళ్ళాలి చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బిటికి పంపించేసింది ఒకరోజు కారులో యాక్సిడెంట్ యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టడం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటే పండు నేను చేసిందాం తప్పేమందా చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకున్నాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకున్నాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా గోదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయి బాబా ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలన్నందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవతాడండి నేను గోపి లవర్ని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి మీకు కూడా పరిచయం నువ్వు ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లేడు చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజారు పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజ లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గడ మనందరిని ఎదవలం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపిగడ్ చెల్లి అంటే ఎక్కడ ఉంది ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఎప్పుడుగానే తెలుస్తుంది పండు ఈ పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తన చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేవిస్తున్నది నిజమేనా లేదు మావయ్య ఇదంతా నాటకం పండు నువ్వు నవ్వుకో శుభరా లాకప్ గది ఖాళీ చేయించు లాటరీలన్నీ రెడీ కాపెట్టావు రూములు తోడవకుండా కంపోజ్ చేయాలి పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ ఓడిని పెద్ద పీకుడు పేడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి వాడితో వాగుతున్నాను మీ ఓడ చెల్లి అని చెప్పి ఆడిన నాటకాలన్నీ మా తెలుసుకొని ఆడు మాట అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రెండు బాబా రే గోపి గోపి ఓపె రారా ఎందుకలా అరుస్తావు పంపులు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట నువ్వు అది కాదు ఎక్కడికైనా నిలిపోతుంటే బీర్ బాటిల్స్ అమ్మకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు కథ మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను ఎందుకు బాబో నిన్న దేవుడే కాపాడాలరా బాబో

తెలిసిపోయినట్టుంది పోలీసులు వచ్చారు పోలీస్ అయితేనే ఆయన పట్టుకోండి గోపీగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా మీద మీద నువ్వు ఇట వచ్చింది అటు నిచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలని చెప్పదు కదా రైట్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండ్రా ఓకే సార్ HURT. ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడవడవడో లేడు నిన్నేం కాపాడతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఇక్కడ ఇప్పన్నయ్యా అన్నయ్య సీరియస్ టైంలో సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం ఈడేదో ఎస్కేప్ పెట్టించాడా చేసుకోబోయే అమ్మాయిని రేపు ఎటెంప్టా సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా లేదు సారీ గోపిగాడు వెతకుండా ఇక్కడేం చేస్తున్నావురా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపి ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు

ఇప్పుడు అడుగు డబ్బులు కట్ట ఈ డేటే పాస్ టూ థౌసండ్ వన్సెపరేట్ టూ థౌసండ్ టూ సిటీ ఫుల్ రోమి టూ థౌసండ్ త్రీ మ్యారేజ్ ఫిక్స్ బట్ ఇన్ బిట్వీన్

អីបបយក៏បានអូកូអី ఇదంతా మా వాళ్లే జరిగింది ఇందులో మీ తప్పు ఏముందమ్మా అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మా ఎలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా చూద్దాం జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు ఇక్కడ గోపి తాలూకా మేమే డాక్టర్ విషయం ఏంటో ఇక్కడే చెప్పండి అలా పక్కకు రండి చెప్తాను అనొద్దు చెప్పండి ఈజ్ ఆల్ రైట్ కానీ కానీ అతని బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు గతం డాక్టర్ ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి రావచ్చు చూడం మా ప్రయత్నం ఏం చేసాం స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం కానీ లాభం లేదని చెప్పారు అతనికి జీవితాంతం గతం గుర్తుకు రాకపోయినా ఆశ్చర్యపడాల్సిన పనే లేదు పోని గోపిని ఒకసారి చూడొచ్చా ఇప్పుడు డాక్టర్ ప్లీజ్ ఒకసారి చూడండి వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు ఓకే అతను ఐసీలో ఉన్నాడు డిస్టర్బ్ చేయదు చూసి వెంటనే వచ్చేయండి థ్యాంక్ డాక్టర్ మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు చూశారుగా పేషెంట్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ప్లీజ్ వెళ్ళండి అమ్మాక్ యూ సార్ వెళ్ళగానయ్యా ఏం పర్వాలా అంత సవ్యంగా జరుగుతుంది వస్తాను అలాగే సార్ బతికి బయటపడ్డానండి మీరు గతం అబ్బాయి అటువంటిది ఏమి లేదండి భవిష్యత్తు కోసం తప్పలేదు మిమ్మల్ని ఒకటి అడగనా ఏంటి మీకు నా మీద కోపం లేదుగా నాకు మీ మీద కోపం ఏంటండి మరి ఇష్టం ఉంది